అజారుద్దీన్ అప్పట్లో అజార్ అంటే ఇంటర్నేషనల్ ఫిగర్. బ్యాట్ తో గ్రౌండ్ లో అడుగు పెడితే చాలు అద్దరిపోయే ఇన్నింగ్స్ తో మణికట్టు మాయాజాలంతో ప్రేక్షకులను ఉర్రూతలూగించేవారు. ప్లేయర్ గానే కాదు, ఇండియన్ క్రికెట్ టీమ్ కు కెప్టెన్ గాను తన మార్క్ చూపిన ఈ వెటరన్ ఎంత ఫేమస్ అయ్యారో అంతే వివాదాస్పదమయ్యారు. రాజకీయ అరంగేట్రం కొత్త కాకపోయినా ఇప్పుడు సరికొత్త వివాదానికి కేంద్ర బిందువుగా మారారు అజర్.
ఒకప్పుడు సెంచరీల మోత, ఫిక్సింగ్ ఆరోపణలతో మాయని మచ్చ, రాజకీయాల్లోనూ వదలని రచ్చ, వివాదాల యోధుడి కొత్త ఇన్నింగ్స్. ఇండియన్ క్రికెట్ చరిత్రలో మహమ్మద్ అజరుద్దీన్ది అంతులేని కథ. అత్యంత ప్రతిభావంతుల్లో ఒకరిగా పేరు తెచ్చుకున్న ఈ వెటరన్ క్రికెటర్ని అంతే స్థాయిలో వివాదాలు చుట్టుముట్టాయి. తీవ్ర ఆరోపణలతో ఆట నుంచి వైదొలిగిన ఈ మణికట్టు మాంత్రికుడు రాజకీయాల్లోనూ రాణించి మధ్యలో డక్కా ముక్కీలు తిని ఇప్పుడు సరికొత్త ఇన్నింగ్స్ మొదలుపెట్టారు. ఒకనాడు హైదరాబాదీగా ఇండియన్ క్రికెట్లో ఓ వెలుగు వెలిగిన అజర్ ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర కేబినెట్ మంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. అయితే క్రికెట్ మైదానం నుంచి రాజకీయ అధికార కేంద్రం దాకా ఆయన ప్రయాణం ఎన్నో ఎత్తుపల్లాలను, ఊహించని మలుపులను చూసిందని చెప్పొచ్చు. ఆట నుంచి నేటి అమాత్య పదవి వరకు ఆయన్ను చుట్టుముట్టిన వివాదాలు, విషాదాలు అలాంటివి మరి. పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో ఇంగ్లాండ్లో జరిగిన టెస్ట్ మ్యాచ్తో అంతర్జాతీయ క్రికెట్లోకి అడుగుపెట్టిన అజరుద్దీన్ ఆరంభంలోనే అదరగొట్టేశాడు. మొదట్నుంచి టెస్టుల్లో వరుస సెంచరీలు సాధించిన ఏకైక ఆటగాడిగా చరిత్ర సృష్టించాడు. తన మణికట్టు మాయాజాలంతో ప్రపంచ క్రికెట్ అభిమానులను మంత్రముగ్ధుల్ని చేసిన అజర్ తొంభయో దశకంలో భారత జట్టుకు సారథ్యం వహించి అత్యంత విజయవంతమైన కెప్టెన్లలో ఒకరిగా నిలిచారు. వరుసగా మూడు వరల్డ్ కప్పుల్లో ఇండియాకు సారథ్యం వహించారంటేనే ఆటలో ఆయన స్థాయి ఏంటో అర్థం చేసుకోవచ్చు. ఇండియన్ టీం తరపున తొంభై తొమ్మిది టెస్టు మ్యాచ్లాడి అపారమైన కీర్తిని సంపాదించుకున్న అజర్ కెరియర్కు మ్యాచ్ ఫిక్సింగ్ ఆరోపణలు బ్రేకులు వేశాయి. రెండు వేల సంవత్సరంలో కల్లోలం సృష్టించిన ఫిక్సింగ్ వ్యవహారంలో అజర్ దోషిగా తేలడంతో బీసీసీఐ జీవితకాల నిషేధం విధించింది. భారత క్రికెట్ చరిత్రలోనే ఇదో చీకటి అధ్యాయంగా చెప్పొచ్చు. సుదీర్ఘ న్యాయ పోరాటం తర్వాత రెండు వేల పన్నెండులో ఆంధ్రప్రదేశ్ హైకోర్టు ఈ నిషేధాన్ని రద్దు చేసినప్పటికీ అప్పటికే జరగాల్సిన నష్టం జరిగిపోయింది. క్రికెటర్గా అజర్ కెరీర్ ముగిసిపోయింది. క్రికెట్కు దూరమైన అజరుద్దీన్ రెండు వేల తొమ్మిదిలో కాంగ్రెస్ ద్వారా రాజకీయాల్లోకి ఎంట్రీ ఇచ్చారు. హైదరాబాదీ అయినప్పటికీ ఆయనకు దేశవ్యాప్తంగా ఫేమ్ ఉండడంతో రెండు వేల తొమ్మిది లోక్సభ ఎన్నికల్లో ఉత్తరప్రదేశ్లోని మొరాదాబాద్ ఎంపీ స్థానం నుంచి బరిలో నిలిచి గెలిచారు. అయితే రెండు వేల పద్నాలుగులో రాజస్థాన్లోని సవాయి మాధోపూర్ నుంచి పోటీ చేసి ఓడిపోయారు. ఆ తర్వాత సొంత రాష్ట్రం తెలంగాణకొచ్చిన అజర్ రెండు వేల పద్దెనిమిదిలో టీపీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్గా బాధ్యతలు చేపట్టారు. రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల్లో జూబ్లీహిల్స్ నుంచి పోటీ చేసి ఓడిపోయారు.
అయితే ఇటీవల జూబ్లీహిల్స్ సిట్టింగ్ ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ చనిపోవడంతో మరోసారి ఉప ఎన్నికల్లో పోటీ చేసేందుకు ఆసక్తి చూపించారు. అయితే ఆయన అనూహ్యంగా గవర్నర్ కోటాలో ఎమ్మెల్సీగా నామినేట్ చేసిన కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు మంత్రిగానూ అవకాశమిచ్చింది. కేబినెట్లో మైనార్టీ వర్గానికి ప్రాతినిధ్యం కల్పించడం కోసమే ఈ నిర్ణయం తీసుకున్నట్లు కాంగ్రెస్ వర్గాలు చెప్తున్నప్పటికీ ఇది ఓట్ల రాజకీయమంటోంది బీజేపీ. మొదట్నుంచి హిందూ వ్యతిరేక కార్యక్రమాలకు పాల్పడే అజరుద్దీన్కి మంత్రివర్గంలో అవకాశమిచ్చారంటూ దుమ్మెత్తిపోస్తోంది.
రేవంత్ రెడ్డి గారు తీసుకున్నటువంటి ప్రతి నిర్ణయం ఈరోజు హిందువులంతా నిశ్చితంగా గమనించడమే కాకుండా రేపు మీకు దిమ్మ తిరిగేటువంటి తీర్పు ఇవ్వబోతున్నారని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను. ముస్లిం ఓట్ల కోసం హిందువుల మాన ప్రాణాలతో పాటు మనోభావాలను మనోభావాలతో చెలగాటమాడుతున్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా బుద్ధి చెప్పాల్సిందిగా నేను మీ ద్వారా జూబ్లీహిల్స్ ప్రజానీకానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
ప్రొఫెషనల్ అండ్ పొలిటికల్ లైఫ్లోనే కాదు, పర్సనల్ లైఫ్లోనూ అజర్ను వివాదాలు వెంటాడాయి. హైదరాబాదీ అయిన మొదటి భార్యకు విడాకులిచ్చి బాలీవుడ్ నటి సంగీతా బిజ్లానీని వివాహం చేసుకున్న అజర్ ఆమెతో ప్రయాణానికి కూడా డైవర్స్తో ముగింపు పలికాడు. బ్యాడ్మింటన్ ప్లేయర్ గుత్తా జ్వాలతో ఆయన రిలేషన్లో ఉన్నారనే ప్రచారమూ జరిగింది. ఆ మధ్య రోడ్డు ప్రమాదంలో కుమారుణ్ణి కోల్పోవడం అజర్ జీవితంలో అతిపెద్ద విషాదాన్ని నింపింది. ఇక హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ అధ్యక్షుడిగా గతంలో కీలకంగా వ్యవహరించిన అజరుద్దీన్ అందులోనూ అక్రమాలకు పాల్పడ్డారనే ఆరోపణలొచ్చాయి. దాదాపు ఇరవై కోట్ల నిధులు దుర్వినియోగం చేశారంటూ ఆయనపై ఈడీ కేసు నమోదు చేసింది. ఇప్పుడు ఈ అంశాలన్నీ ఉటంకిస్తూ మంత్రిగా అజర్ నియామకాన్ని తప్పుపడుతోంది బీజేపీ. అయితే అవన్నీ ఆరోపణలే అని, ఇంకా నిరూపణ కాలేదని వాదిస్తోంది కాంగ్రెస్. హైదరాబాదీగా ఇండియన్ టీంకు ప్రాతినిధ్యం వహించి అజర్ దేశ ఖ్యాతిని పెంచాడని కాంగ్రెస్ అంటోంటే, మ్యాచ్ ఫిక్సింగ్తో దేశానికి చెడ్డ పేరు తెచ్చారని, హెచ్సీఏలో అక్రమాలకు పాల్పడ్డారని బీజేపీ అంటోంది. ఎవరి వాదన ఎలా ఉన్నా అజర్ ఇప్పుడు మినిస్టర్ అయిపోయారు. మరి ఈ వ్యవహారం ఇంతటితో సద్దుమణుగుతుందా లేదా అన్నదే ఆసక్తి రేపుతోంది.